జనం మన గురించి మాట్లాడే మాటలు, చెప్పుడు మాటలు అవన్నీ పట్టించుకుంటే మనకే నష్టం. అవన్నీ వదిలిపెట్టాలి. అవన్నీ ఎక్కడ మాట్లాడేది, ఎవడో చెప్తుంటాడు, ఎవడో చెప్పిన మాట వింటాడు, ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ మనం పట్టించుకునే అవసరం లేదు. దానివల్ల నష్టం జరిగేది మనకే. విని విననట్టు ఉండాలి, చూసి చూడనట్టు ఉండాలి. అదే లైఫ్, అంతే. ఇంకొకటి, ప్రపంచంలో ఏ సైడ్ ఎఫెక్ట్ లేని ఒక మెడిసిన్ ఉంది. అది ఎక్కడ ఏమి కాదు, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండవు, ఏముండవు. అదేంటంటే మనిషి యొక్క చిరునవ్వు, ఆ స్మైల్ ఆ స్మైల్ అనేది ఎప్పుడూ మన ముఖంలో ఉంటే చాలు, చాలా సంతోషాన్ని ఇస్తుంది, మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎవరు ఏమైనా కూడా పట్టించుకోని అవసరం లేదు. జీవితం ఇది, జీవితంలో మన జీవితం ఇది, వేరే వాళ్ళ జీవితం కాదు కదా. మన జీవితాన్ని మనమే చూసుకోవాలి కానీ వేరే వాళ్ళ పట్టింపులకు మనం పట్టించుకోవద్దు. ఇది జీవితం. Thank you.